Kodangal Lagacherla నుంచి ఇక్కడ వరకు వచ్చి వాళ్ళ బాధల్ని చెప్పుకుంటున్నటువంటి రైతుల తరపున విద్యార్థి సంఘం నాయకుడు మద్దతు తెలపడానికి వచ్చిండు. ఒకసారి మాట్లాడదాం. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఏమన్నా క్లారిటీ వచ్చిందా?
అమ్మా, అక్కడ గత 7 నెలల నుంచి ప్రభుత్వం రకరకాలుగా అక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారా రకరకాలుగా వాళ్ళని భయభ్రాంతులు గురి చేయటం, భూములు లాక్కొని పోతారన్నప్పుడు రకరకాలుగా భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. రెసిస్టెన్స్ అనేది జరుగుతూనే ఉన్నది. మేము ఇవ్వము అని చెప్పేసి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అయినా మేము తీసుకుంటామని చెప్పేసి వీళ్ళు చెప్తూనే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మొన్న స్టేట్మెంట్ కూడా చూడొచ్చు తిరుపతి రెడ్డి గారిది. అక్కడ ఖచ్చితంగా ఫార్మా కంపెనీ వస్తుంది, డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి. ఫార్మా కంపెనీ తీసుకురండి, కానీ మీ వేల వేల ఎకరాల భూములు ఉన్నాయి కదా, మీ దాంట్లో పెట్టుకోండి, మీకు మీరు కంపెన్సేషన్ ఇచ్చుకోండి, అట్లా వాళ్ళకి న్యాయం చేయండి.
సో ఏదేమైనా ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల అక్కడికి వచ్చినటువంటి ఐఏఎస్ అధికారి మీద తిరుగుబాటు కావచ్చు, దాడి కావచ్చు, మీరు దానికి మద్దతు ఇస్తారా?
100%గా అట్లా దాడి అనేది ఎవరు కూడా హర్షించదగ్గ విషయం కాదు. కానీ అసలు అక్కడ దాడియే జరగలేదని చెప్పేసి స్వయంగా కలెక్టర్ గారే చెప్పినారుగా. మరి దాడి జరిగిందా లేదా అన్న క్లారిటీ ఎవరికి ఉండాలాడా? అక్కడ ఉన్నటువంటి పెద్ద కలెక్టర్ గారికి ఉండాలి. మరి ఆయన దాడియే జరగలేదు అంటున్నారు కదా. ప్రభుత్వం మీద, అది కలెక్టర్ మీద ఎవరు చేయరు, ఒక అధికారి మీద ఎవరు ఎందుకు చేస్తారు? ఒక పోలీసు వాడి మీద ఒక ఒక ఉన్నటువంటి వాళ్ళు కోపం ఏదైనా ఉంటే పోలీసు వాళ్ళ మీద ప్రజలు అనేది తిరుగుబాటు చేసినా, అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారుల మీద తిరుగుబాటు చేసినా అది ప్రభుత్వం మీద, ప్రభుత్వంకి వాళ్ళ యొక్క కడుపు కోత అర్థమయ్యేలాగా చెప్పాలన్న ఉద్దేశం తప్ప ఎవరినో కొట్టాలనో వాళ్ళని రౌడీలు కాదు, గుండాలు కాదు. నేనేమంటున్నా అంటే అమ్మా, వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఏదైతే తీసుకొస్తాను అంటున్నారు కదా, అక్కడ వేల వేల ఎకరాలు మీరు సర్వే తీయండి, అప్పర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళ సర్వే తీయండి, మొత్తం అప్పర్ క్యాస్ట్ లోవర్ క్యాస్ట్ పక్కన పెట్టండి, ఎవరికి ఎక్కువ భూములు ఉన్నాయో వాళ్ళ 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 భూముల్లో మీరు పోయి ఆ ఫార్మాసిటీ కంపెనీ పెట్టండి. అక్కడ ఎక్కడ లేకపోతే నేను 70 ఎకరాలు, రేవంత్ రెడ్డి గారి 70 ఎకరాల భూమి నేను చూపిస్తా. ఇక్కడ మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర 70 ఎకరాల భూమి ఉంది, మరి ఆడ వచ్చి పెట్టమను.
అంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు కూడా అన్నారు హైదరాబాద్ సిటీ లాగా కొడంగల్ని తీర్చిదిద్దుతా అనేసి. మేబీ దాని గురించా, లేకపోతే ఇంటర్నల్గా మాట్లాడుకుంటున్న విషయాలు కూడా ఉన్నాయి. ఆయన అల్లుడు కోసం కూడా అక్కడ ఫార్మాసిటీ పెడుతున్నాడు అని.
నువ్వు ఎవరి కోసమైనా పెట్టు, కానీ నువ్వు పెట్టే ప్లేస్ తప్పు అంటున్నాం. నీ ప్లేస్లో పెట్టుకో, నీ వేల వేల ఎకరాలు ఉన్నాయి కదా, నువ్వు పెట్టుకో ఆడ. నువ్వు కనీసం నువ్వు దాన్ని నువ్వు రియల్ ఎస్టేట్కి ఎట్లా పెట్టుకుంటున్నావు కదా, అదే కంపెన్సేషన్ నువ్వు తీసుకో, లక్ష చోట్ల కోటి రూపాయలు ఇచ్చుకో. కానీ ఉన్న అరెకరము ఎకరం భూముల్లో మీరు వచ్చి పెడితే వాళ్ళు ఎక్కడ పోతారు? వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేవు, వాళ్ళ రిజర్వేషన్ జీవో నెంబర్ 29 ద్వారా తీసేసినారు.
ఎలక్షన్స్
ఇప్పుడు భూములు కూడా మీరు లాక్కొని పోతా అంటే మరి వాళ్ళు ఎక్కడ, మరి వాళ్ళు దాడి చేయకూడదా? వాళ్ళ యొక్క మనం దాడిని
నిజంగానే ఫార్మాసిటీ కొడంగల్లో పెడతా అనేసి ఆయన ఒంటెద్దు పోకడకపోతే అక్కడ ఉన్నటువంటి రైతుల్ని కూర్చోబెట్టి మాట్లాడేటువంటి టైం సీఎం రేవంత్ రెడ్డికి లేదంటారా?
మీరు కన్విన్స్ చేయండి, కూర్చోబెట్టండి, గంట సేపు కూర్చోబెట్టి మీకు న్యాయం జరుగుతుంది, మేము ఇట్లా చేయాలనుకుంటున్నాం, మీరు అడ్డుపడకండి అని చెప్పాలి. కానీ రౌడీజం గుండాయిజం చేసి వాళ్ళని భయపెడతా అంటే అది కరెక్టా? రెండోది, మీరు దాన్ని దాడిని దాడిలాగా మనం చూడొద్దు. అది దాడి కాదు, అది ప్రజల యొక్క బాధ.
ప్రజల యొక్క ఆవేదన, అక్కడ ఉన్నటువంటి చిన్న సన్నకారు యొక్క రైతుల యొక్క బాధ అది, దాన్ని మనం అర్థం చేసుకోవాలి తప్ప సరే కోపంలో జరిగి ఉంటుంది, దాన్ని మనం పెద్ద మనసుతో ఆలోచించి మనం ఒక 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 అడుగు వెనక వేద్దాం, వేసి వాళ్ళకు సొల్యూషన్.
సో ఇప్పుడు నేను అక్కడ ఉన్న వాళ్ళందరినీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా నేను మాట్లాడించాను. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, మాకు భూములు వ్యవసాయం తప్ప మాకు ఇంకో జీవనాధారం లేదు, అలాంటి భూముల్ని గుంజుకుంటా అంటే మమ్మల్ని చంపి అవి గుంజుకోండి అని అంటున్నారు.
మరి వాళ్ళని చంపి తీసుకుంటారా? అది కరెక్టా? చంపి తీసుకోవచ్చా? ఉన్నన్ని రోజులు ఏం లేకుండా వాళ్ళ అక్షరం ముక్క రాదు, స్కిల్డ్ లేబర్స్ కాదు, వాళ్ళు ఎక్కడ బయట పోయి కనీసంగా ఒక కూలీ నాలి కూడా చేసుకోలేరు.
అన్న
ఉన్న చిన్నపాటి భూముల మీద వాళ్ళని అట్లా ఇబ్బంది పెట్టడం అనేది అది కరెక్ట్ కాదు.
ఒకటే నిమిషం అన్న పిలువ.
సో ఇప్పుడైనా వాళ్ళు Lagacherla నుంచి మా ఆశ్రయం కోసం, మా ఆశ్రయం కోరి, మా మద్దతు కోరి వాళ్ళు Lagacherla నుంచి వచ్చినారు, మేము ఇక్కడ నుంచి యావత్ తెలంగాణ సమాజం మొత్తం వాళ్ళకు అండగా నిలబడతాం. వాళ్ళు న్యాయం జరిగే వరకు వాళ్ళు జైల్లో ఉంటే జైల్లో ఉంటాం, రోడ్ల మీద ఉంటే రోడ్ల మీద ఉంటాం. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పోరాటంలో మేము పాల్గొంటాం. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము అండగా ఉంటాం. రాజ్యాంగబద్ధంగా ఏ మనిషినైనా మనము కన్విన్స్ చేస్తే ఒక రకంగా ఆ యొక్క రిపర్కేషన్ వస్తుంది, ఆ వ్యతిరేకత కావచ్చు, అది ఆ రెస్పాన్స్ కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. నువ్వు కొడతా అంటే వాడు కోపం వస్తుంది, మాట్లాడుతా అంటే వాడు వింటాడు. నువ్వు మాట్లాడకుండా కొడతా అంటే ఎవడైనా వింటాడా? అది కూడా నువ్వు సోయలేకపోతే ఏం ప్రభుత్వం ఇది? అది కూడా మినిమం అది చేయాలి, కన్విన్స్ చేయాలి, వాళ్ళకి చూపించాలి, వాళ్ళ వేరే వేరే మార్గం చూపించాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వాళ్ళకి న్యాయం చేయాలి, న్యాయం చేయండి. దీన్ని పంతాలకు పోకుండా వాళ్ళని డెవలప్మెంట్ అని చెప్పేసి ఒక ముసుగులో వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు. వాళ్ళను ఈ యొక్క స్టాండ్ ఏదైతే ఉందో వాళ్ళు బ్యాకప్ అవ్వకపోతే మాత్రం తీవ్ర వ్యతిరేకత యావత్ తెలంగాణలో ఉన్న గిరిజనులు మొత్తం ఆ తండాలో కూర్చుంటారు. నువ్వు పోయి పోయి తెలంగాణలో ఉన్న గిరిజనులతో గీక్కుంటున్నావు, గోక్కుంటున్నావు, మళ్ళీ నీ జీవితం మీ బతుకులు చాలా వేరేగా ఉంటాయి. నువ్వు పోయి పోయి వాళ్ళతో గోక్కుంటే మాత్రం అది 100% కరెక్ట్ కాదు. దానికి తీవ్ర పరిణామాలు అనేది ఆయన చూస్తాడు.
ఇప్పటికైనా ఫార్మా కంపెనీని పెట్టే విషయంలో కాస్త వెనక్కి తగ్గాలి, లేదంటే మాత్రం రానున్న రోజుల్లో గిరిజన తాండా నుంచి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకునే అవకాశం రేవంత్ సర్కార్కు లేకపోలేదు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, news line Telugu.